Taiwan తమదేదని జిన్‌పింగ్ క్లియర్ కట్ గా చెప్పినా ట్రంప్ మౌనంగానే ఎందుకున్నారు? ఈ వివాదంలో అమెరికా ఏం చేయబోతోంది? అవసరమైతే యుద్ధమే అన్నట్లు చైనా కనిపిస్తూ ఉంటే ట్రంప్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతోంది? అసలు తైవాన్ విషయంలో చైనాకు ఎందుకింత పట్టు? అసలు కారణం అదేనా?
చరిత్ర ప్రకారం తైవాన్ తమదే అని, తమ సొంత భూభాగం అంటూ చైనా ఎప్పట్నుంచో వాదిస్తోంది. దీని వెనక డ్రాగన్ భారీ ప్లాన్ ఉంది. తైవాన్ను తమలో కలిపేసుకుంటే ఆ దేశం నుంచి జపాన్, అమెరికాను టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. దీంతో ఎట్టి పరిస్థితుల్లో తైవాన్ను ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తోంది. చిన్న దేశమైనా తైవాన్ కూడా తగ్గేదలే అంటోంది. తమ కంట్రోల్లోకి తైవాన్ వస్తే ఆ ప్రాంతానికి తూర్పు వైపు 150 నాటికల్ మైళ్ల దూరంలో క్షిపణి పరిధిని పెంచుకునే ఛాన్స్ చైనాకు ఉంటుంది. తూర్పు చైనా సముద్రంలో ఆధిపత్యాన్ని పెంచుతుంది. అదే జరిగితే జపాన్, యుఎస్ ద్వీప భూభాగమైన గువాంపై దాడి చేయడం చైనాకు ఈజీ అవుతుంది. ఇప్పుడు జపాన్ ఈ రేంజ్లో రియాక్ట్ అయ్యింది. అందుకే ఇకటు చైనాలో తైవాన్ కలవడాన్ని అమెరికా కూడా సమర్థించట్లేదు. ఇలాంటి తరుణంలో ట్రంప్ నిర్ణయం ఎలా ఉంటుందన్నది హాట్ టాపిక్ గా మారింది. తైవాన్ తమకు అత్యంత ముఖ్యమైన మిత్రదేశమని యుఎస్ భావిస్తోంది. ఆ దేశ రక్షణకు సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి హామీ ఇవ్వకపోయినా తైవాన్కు మాత్రం అమెరికా భారీగా ఆయుధాలు పంపిస్తోంది. దశాబ్దాలుగా తైవాన్కు ఆర్థిక, సైనికపరమైన మద్దతు అందిస్తోంది అమెరికా. అమెరికాకు 10వ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా తైవాన్ ఉంది. చైనా ఆధీనంలోకి తైవాన్ వెళితే $600 బిలియన్ ఆర్థిక వ్యవస్థ, హైటెక్ పరిశ్రమ, సెమీ కండక్టర్ ఉత్పత్తిపై డ్రాగన్ కంట్రీ పట్టు సాధిస్తుంది. 2027 నాటికి తైవాన్ను లాగేసుకోవాలన్నది చైనా ప్లాన్. దీనికోసం యుద్ధం స్టార్ట్ చేస్తే, సైనిక పరంగా జపాన్ జోక్యం చేసుకుంటే ప్రపంచ పరిణామాలే మారిపోయే అవకాశముంటుంది. మరి ట్రంప్ ఏం చేయబోతున్నారన్నది ఆసక్తి రేపుతోంది. పీస్ త్రూ స్ట్రెంగ్త్ అనే విధానాన్ని ట్రంప్ ఫాలో అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి తైవాన్పై చర్యలు ఆపాలని చైనా నుంచి హామీ తీసుకున్న ట్రంప్ రాబోయే రోజుల్లో బలాన్ని చూపించి చైనాను కంట్రోల్లో పెట్టే అవకాశముంది. అయితే ఇది ఎక్కువ రోజులు వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదు. అయితే వచ్చే ఏడాది ఏప్రిల్లో చైనాలో పర్యటనకు ట్రంప్ రెడీ అవుతున్నారు. ఆ టూర్ తరువాత చైనా, తైవాన్ ఉద్రిక్తతల విషయంలో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే చైనా అంత ఈజీగా వెనక్కి తగ్గే అవకాశం ఉండదు. దీంతో రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందన్నది హాట్ టాపిక్ గా మారింది.
ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి 10TV.